Welcome back to our YouTube channel. ఈరోజు నేను మా కజిన్ వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట. సో ఏ ఇంట్లోకి వెళ్ళి ఇప్పుడు కామన్ అయిపోయింది అండి ఈ బొమ్మలు చూడడం. చూడండి, ఈ టైంలో తింటున్నాడు. అది కూడా టీవీ పెడితే కానీ తిండంట. చూడండి ఇక్కడ ఇక్కడ ఇంకొక శాంతి రెడీగా ఉంది, ఇది కూడా అంతే. జశ్విక్ హాయ్ చెప్పు. చూడండి అత్త హాయ్. మా అత్త మాకు చాలా support చేస్తుంది. అత్త నేను ఒక వీడియో తీసుకుంటాను కానీ సరే తీసుకో అని చెప్పి చాలా support చేసింది. ఇక్కడ ఇంకొక ఇద్దరు ఉన్నారు, మనకు సంబంధం లేదు వాళ్ళిద్దరితో మనకి ఏమీని. వీళ్ళు బాబాని బాగా నమ్ముతారండి. చూడండి ఎంత బాగుంది ఈ ఫోటో ఫ్రేమ్ బాబాది కూడానా కదా. ఆగండి, ఇంకొక అమ్మాయి కనిపించాలి ఇక్కడ, ఏది తను లేదే. సో తను ఎక్కడుంది ఇప్పుడు మనం వెళ్ళి వెతుకుదాం. జషు హాయ్ చెప్పు. అవునండి, వాటర్ తాగుతున్నాడు అంట. సరే మనం డిస్టర్బ్ చేయొద్దు అయితే. ఈ వంటగదిలో ఉందండి తను. ఏం చేస్తున్నావు యశోద, ఏం చేస్తున్నావు ఈరోజు?
ఏ హాయ్, నేను పిల్లల కోసం హెల్తీగా ఒక చాక్లెట్ రెసిపీ చేస్తున్నాను.
అవునా, అయితే నేను ఒక వీడియో తీసుకొచ్చాను ఈ రెసిపీని.
ష్యూర్.
మా కజిన్ ఏంటి, తిను ఎక్కువగా చాక్లెట్స్ కేక్స్ అనేవి రెడీ చేస్తూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ తిను ఇక్కడ హౌస్లో చిన్న ఒక బిజినెస్, స్మాల్ బిజినెస్ లాంటిది కూడా రన్ చేస్తుంది. ఎవరైనా సరే కేక్స్ ఆర్డర్ చేసినా, మిల్క్ షేక్స్ కావాలన్నా, చాక్లెట్స్ కావాలన్నా సరే తను ఆర్డర్ చేసి తను ఓన్గా రెడీ చేసి ఇస్తూ ఉంటుంది. సో ఎవరికైనా కావాలి అంటే మాకు కమెంట్ చేయండి. స్టార్ట్. మా కజిన్ ఇప్పుడు ఒకటి ఒకటి యాడ్ చేస్తుందండి. గిన్నె పెట్టింది, గిన్నె కొంచెం వేడాక వాటర్ యాడ్ చేసింది. సో హైలో పెట్టుకోవాలా?
వాటరే కదా బట్టి ఎలాంటి ప్రాబ్లం ఉండదు మనకి.
ఓకే, ఈలోపు ఇది మరుగుతూ ఉండగా మా కజిన్ ఇంకేమైనా క్వశ్చన్స్ అడుగుదామా, లేదా తను ఏమైనా చెప్దాం? యశోద చెప్తూ ఉండు ఏదో ఒకటి, అసలు ఏంటి బిజినెస్ అది ఇది సంథింగ్ ఏమైనా ఉన్నది ఐడియా లాంటివి నువ్వు ఆల్రెడీ చేస్తున్నట్టుకున్నావు.
బిజినెస్ అనే ఆలోచన ఉంది కానీ మన దగ్గర ఎవరు తీసుకుంటారులే. జనరల్గా ఇప్పుడు అంతా బయట అట్రాక్ట్ ఎక్కువ అయిపోతున్నాయి. హెల్తీని వదిలేశారు, కానీ అట్రాక్ట్ ఏదైతే అవుతుందో దానికోసం వెళ్తున్నారు. ఇంక మన దగ్గరికి ఎవరు వస్తారు? సో నేను ఇంట్లో మన వరకు మనం ఆలోచించుకుంటే సరిపోద్ది అని చెప్పేసి నేను పిల్లల కోసమనే, లేకపోతే పెద్దోళ్ళు కూడా ఉన్నారు కదా, అమ్మమ్మ వాళ్ళు, వాళ్ళ కోసమైనా కూడా ఎలాంటి భయం లేకుండా తింటారని చెప్పేసి నేను ఇంట్లో ట్రై చేస్తున్నా.
ఓకే, మా కజిన్ అండి చాక్లెట్ కేక్స్, నార్మల్ కేక్స్, ఇంకా చాక్లెట్ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అనేవి తను చాలా బాగా చేస్తుంది. అండ్ తను అలా చెప్తుంది కానీ తనకి అప్పుడప్పుడు కొంతమంది ఆర్డర్స్ ఇస్తూ ఉంటారు తను చేసే విధానం చూ చూసి నచ్చి. సో మీకు కూడా ఎవరికైనా సరే వైజాగ్ లొకేషన్స్లో నియర్ బై ఉంటే పెట్టాలనిపిస్తే మాకు కామెంట్ చేయండి. మీకు ఏ చాక్లెట్స్ కావాలి, లేదా ఇంకేమైనా డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ ఏమైనా సరే మీకు ట్రై చేయాలన్నా మీరు కామెంట్లో పెడితే మా కజిన్ అనేవి అవన్నీ ట్రై చేస్తూ ఉంటుంది. మీకు అవన్నీ వీడియోస్ అన్ని అప్లోడ్ చేస్తూ ఉంటాము. నెక్స్ట్ ఏం చేస్తున్నావు యశోద?
ఇందులో కొంచెం మిల్క్ యాడ్ చేస్తున్నాను.
ఓకే, అంటే ఎంత మిల్క్ యాడ్ చేస్తున్నావు? ఓ చూసుకో చూసుకో చూసుకోండి.
కొంచెం జస్ట్ ఒక two spoons, one spoon కానీ.
okay ఓకే, చాక్లెట్ కరగడానికి అని చెప్పేసి ఒక టూ స్పూన్స్ మిల్క్ కూడా యాడ్ చేస్తుంది మా కజిన్ ఇక్కడ.
ఎంత బాగా చాక్లెట్ అనేది మిక్స్ అవుతుందో మిల్క్ యాడ్ చేయగానే.
ఇది కొంచెం చల్లగా అయిపోగానే మళ్ళీ మనకి ఏంటంటే త్వరగా హార్డ్ అయిపోతుంది.
ఓకే.
సో అది మనం చెక్ చేసుకుంటూ మళ్ళీ వాటర్లో హాట్ వాటర్లో పెట్టుకుంటూ ఉంటే మనకి ఈజీగా బయట మెల్ట్ అవుతూ ఉంటుంది. అంటే ఆ లిక్విడ్ స్టేట్ అనేది ఉంటుంది, లేదంటే మళ్ళీ సా సాలిడ్ స్టేట్కి వెళ్ళిపోతుంది.
ఓకే. వావ్! చూడండి ఎంత బాగా వస్తుందో చాక్లెట్ అనేది, ఎంత బాగా కరుగుతుందో. షైనీ కూడా కనిపిస్తుంది. మా కజిన్ ఏంటి యాడ్ చేసిందో మనకు తెలియకుండా అడుగుతా ఉండండి.
Secret recipe.
అమ్మ సీక్రెట్ రెసిపీ అంట, మా వ్యూవర్స్ కూడా చూపించవు అయితే.
స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
ఓకే, తను స్టవ్ ఆఫ్ చేసింది.
హీట్ మళ్ళీ మన హ్యాండ్స్ చెక్ చేసి చూసుకోవాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే,
ఆబ్వియస్లీ వంట చేసేటప్పుడు హ్యాండ్స్ అనేవి ఇంజ్యూర్ అవ్వడం కామన్.
అవును. చూడండి ఎంత బాగా మెల్ట్ అయిపోయిందో. ఒక్కసారిగా పాలు యాడ్ చేసింది తను అలాగా స్ట్రీ
సో దీన్ని ఇలాగే ఉంచేద్దాం కాసేపు.
ఓకే, నెక్స్ట్ అయితే ఏం చేద్దాం?
నేను ఇప్పుడు పన్నీర్ కట్ చేయబోతున్నాను.
ఓకే, తను ఇప్పుడు పన్నీర్ కట్ చేస్తుంది. ఏంటి, ఏ కంపెనీ యూజ్ చేస్తున్నావు?
Regular Visakha dairy paneer.
పక్కన పెట్టేసాం కదా. సో మా కజిన్ అయితే ఇక్కడ విశాఖ డైరీ నుంచి తీసుకున్న పన్నీర్ని అయితే ఇక్కడ ఇలాగా పీసెస్ పీసెస్ కింద కట్ చేస్తుంది. పన్నీర్ చాలా బెస్ట్ అని మనకు తెలుసు, కానీ చాలామంది ఇష్టపడరు. ముఖ్యంగా పిల్లలు అయితే అసలు ఈ పన్నీర్ని ఇష్టపడరు, కొన్ని స్నాక్ ఐటెంగానే ఇష్టపడతారు. సో ఇప్పుడు మా కజిన్ కూడా అలాగే రెడీ చేస్తుంది పన్నీర్ని.
So ఈ పన్నీర్ అనేది చాక్లెట్తో యాడ్ చేస్తే దానికి మరింత టేస్టీ వస్తుంది, హెల్త్కి చాలా బెనిఫిట్స్ కూడా ఉంటాయి కదా. మెయిన్ సోర్స్ ఆఫ్ పన్నీర్ ఏంటి? Health, protein. So ఆ ప్రోటీన్ ఈ విధంగా అయినా ఇస్తున్నామనే హ్యాపీనెస్.
ఏంటి ఇప్పుడు ఎప్పుడు వీళ్ళ కజిన్ ఇలాగా హెల్త్ హెల్త్ అంటుందా, కొంచెం కాన్షియస్ ఎక్కువలేండి, మనకు అంత ఉండదు, మనం ఏదైతే తినేస్తాం. కానీ తనకి ఇలాగ పిల్లల విషయంకి వచ్చేసరికి ఏంటంటే చాలా హెల్త్ కాన్షియస్గా మెయింటైన్ చేస్తుంది. సో అందుకే ఈ పన్నీర్ కోసం అంటే మనకు ఓన్లీ ఒకటే తెలుసు, పాలతో వస్తుంది తినేయచ్చు అంతే. కానీ తనకి చూసారా ప్రోటీన్స్ వస్తాయంటే. నాకైతే తెలియదండి ఏ ఒక్క దీంట్లో ఏటేటి ఉంటాయో, నేను అంతగా పట్టించుకోను. సో నెక్స్ట్ ఏంటి చెప్పు.
నెక్స్ట్ ఇది మనం మిక్సీ జార్లో వేసుకుందాం.
సో ఒకసారి మనం మన చాక్లెట్ కరిగించిన దగ్గరికి వెళ్దామా? చూడండి ఇది ఎంత స్టిక్కీ అయిపోతుందో. తను అందుకే చెప్తుంది మనం అలా కలుపుతూ ఉండాలంట, లేకపోతే హార్డ్ అయిపోతుంది. సో చాలా బాగుంది టేస్ట్ అయితే, చూస్తాం ఎలా వస్తుందో టేస్ట్ కూడా. మనం చాలా షైనింగ్ అనిపిస్తుంది. మరి ఆ చాక్లెట్ వల్ల అంటారా ఏంటో నాకైతే తెలియట్లేదు ఆ షైనీ అయితే. ఓకే,
ఇందులో మనం మిల్క్ కాంపౌండ్
ఇప్పుడు ఏంటి తను మిక్సీలోకి ఈ పన్నీర్ పీసెస్ అన్ని వేసుకుంది. ఏంటి దేనికి ఇవి, ఏం చేస్తున్నావు?
ఇది మనం మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక పేస్ట్ లాంటిది చేసుకోవచ్చు. నేను ఇందులో రా మిల్కే యూస్ చేస్తున్నాను. జనరల్గా ఇందులో కొంచెం వామ్ మిల్క్ కూడా యూస్ చేసుకోవచ్చు.
ఓ
ఇప్పుడు నాకు అంత టైం లేదు, సో అందుకోసమని నేను రా మిల్క్ కొంచెం పన్నీర్ పీసెస్ ఇంకా ఈ మెల్టెడ్ చాక్లెట్
ఓకే, ఈ ఓకే ఈ మెల్టెడ్ చాక్లెట్ని కూడా ఇప్పుడు అందులో మిక్సీ వేసేసుకోవాలా?
వేసుకోవడం.
ఓకే, చూసి జాగ్రత్తగా ఉండండి, చేతులు కాలుతూ ఉంటే అందరూ గ్లౌజెస్ లాంటివి వేస్ట్ చేసుకుంటూ యూస్ చేయండి.
సో ఇందులో మనం డార్క్ చాక్లెట్ కాంపౌండ్ని మెల్ట్ చేసుకున్నాం కదా.
వేసేస్తుంది.
ఇది ఎందుకంటే ఇది ఇలా ఎందుకు ఉందంటే ఇది కంప్లీట్ డార్క్ చాక్లెటే కాబట్టి. ఇందులో కొంతమంది మిల్క్ కాంపౌండ్ కూడా మిక్స్ చేస్తారు. నేను ఎందుకు మిక్స్ చేయలేదంటే అందులో కొంచెం షుగర్ కంటెంట్ అనేది ఉంటుంది. సో ఎందుకు షుగర్ ఇవ్వడం మళ్ళీ ఎక్స్టర్నల్గా అని చెప్పేసి నేను ఓన్లీ డార్క్ డార్క్ చాక్లెట్ చాలా బెనిఫిట్స్ ఉంటాయి, హార్ట్కి చాలా మంచిది, పిల్లలకైనా.
ఓ సో అయితే అంటే మనం దీన్ని నార్మల్ చాక్లెట్స్తో కూడా రెడీ చేసుకోవచ్చా? అంటే డైరీ మిల్క్, ఫైవ్ స్టార్ ఆ చాక్లెట్స్ కూడా యూస్ చేసుకోవచ్చా, లేదంటే ఓన్లీ డార్క్ చాక్లెట్స్లో నెస్కెఫే?
లేదు, డార్క్ చాక్లెట్స్ యూజ్ చేయొచ్చు, లేదంటే మిల్క్ కాంపౌండ్ ఉంటుంది. ఇప్పుడు నేను ఇందాక చూపించాను కదా డార్క్ కాంపౌండ్, అలాంటిది మిల్క్ కాంపౌండ్ ఉంటుంది. Milk compound use చేసుకుంటారు చాలామంది, లేదంటే cocoa powder.
Okay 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 next
ఇప్పుడు దీన్ని మనం మెత్తగా గ్రైండ్ చేసేసుకొని పేస్ట్ చేసేసుకుందాం.
మిక్సీ చేసుకోవాలా? ఓకే, అయితే మనం మిక్సీ చేసుకున్నాక అది ఇంత ఇలాగ అవుతుంది.
ఇది యాక్చువల్లీ కొంచెం థిక్ ఉంది మనకంటే, మిల్క్ సరిపోలేదు. మనం ఆల్రెడీ కూలింగ్ మిల్క్ వేసాం కదా, సో ఇంకొంచెం మిల్క్ యాడ్ చేయాల్సి వస్తుంది.
ఓకే, సో మా
అదే వామ్ మిల్క్ అంటే మనకు అంత ఎక్కువ మిల్క్ క్వాంటిటీ,
చేస్తుంది ఎక్స్ట్రా మిల్క్ మీరు కూడా చూసుకోండి, కన్సిస్టెన్సీ బట్టి మనకి మిల్క్ అనేది యాడ్ చేసుకోవాలంట, లేకపోతే అది కొంచెం స్మూత్నెస్ వస్తుంది అంటుంది తనకి మిల్క్ కానీ కరెక్ట్గా మనం వేసుకుంటే.
వామ్ మిల్క్ వేస్తాం.
వామ్ మిల్క్ వేస్తే ఆటోమేటిక్గా స్మూత్నెస్ వస్తుంది అంట. మనం రా మిల్క్ వేసింది కాబట్టి మనకి ఇంత స్టిక్కీగా వస్తుంది. సో ఇప్పుడు మా కజిన్ వచ్చి మిల్క్ యాడ్ చేస్తుంది. మీరు కూడా కన్సిస్టెన్సీ బట్టి మీకు ఎంత మిల్క్ పడుతుందో చూసుకొని వేసుకోండి. సో ఇప్పుడు మళ్ళీ తను మిక్సీ చేసేస్తుందండి. ఎంత బాగా వచ్చిందో, పర్లేదు చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు తను తీసేస్తుంది. మిక్సీ చేశాక మనకు వచ్చిన చాక్లెట్
చూసా ఎంత క్రీమీగా వచ్చిందో.
చాలా బాగా వచ్చింది.
సో ఇందులో మనం హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్వీట్ సరిపోదు అనిపిస్తే ఇంకా హనీ లేకపోతే మ్యాపిల్ సిరప్, ఇంకేం లయన్ డేట్ సిరప్ అలాంటివి హెల్తీగా ఉన్నాయని యాడ్ చేసుకోవచ్చు. సో
షుగర్ అయితే వద్దంటావు, షుగర్ అని చెప్పేసాక నేను డార్క్ చాక్లెట్ యూజ్ చేసి నువ్వు మళ్ళీ షుగర్ అంటావా అంటావాను. ఓకే, తిని ఇప్పుడు ఒక బౌల్లో తీసుకుంటుంది అండి.
అంతే కదా మరి.
దీన్ని ఇప్పుడు ఏం చేస్తావు? బౌల్లో తీసుకున్నాక తినేయడమేనా?
ఇది రిఫ్రిజిరేట్ ఆహా నో రిఫ్రిజిరేట్ చేసుకోవాలి ఒక టూ అవర్స్.
నో. ఓకే, ఎన్ని అవర్స్? ఆ తర్వాత ఇది
ఇది గ్లాస్ ఐటమ్, బబుల్స్ రాకుండా నెమ్మదిగా చేసుకోవాలి.
ఓకే చూసుకోండి, ఏదైనా బౌల్లో వేసుకున్నాడు బబుల్స్ రానివి క్రియేట్ అవ్వకుండా దాన్ని మనం వేసుకోవాలంట. సో ఇప్పుడు ఇది మనం ఫ్రీజ్ చేయాలంట.
రిఫ్రిజిరేట్ టూ అవర్స్ రీఫ్రిజ్ పెట్టుకుంటే అయిపోతుంది. లేదు అనుకుంటే దీన్ని మనం డ్రీమ్ cake కూడా చేస్తారు, ఐడియా ఉందా నీకు?
సారీ, మన కేకుల మీద అంత ఐడియా లేదు, తినడం వరకే.
డ్రీమ్ cake కూడా మనం ఆ బౌల్లో వేసేసి డార్క్ చాక్లెట్ మెల్ట్ చేసుకున్నాం కదా, ఇది కొంచెం సేపు రీఫ్రిజ్ అయిపోయిన తర్వాత డార్క్ చాక్లెట్ని ఒక లేయర్గా వేసేసుకొని మళ్ళీ రీఫ్రిజ్ చేసుకొని దానిపైన కోకో పౌడర్తో ఇస్తాను చేసుకుంటే మనకి హెల్దీ ఉంటుంది. ఇప్పుడు టేస్ట్ చేయించి చూపిస్తాను, పిల్లలు ఎంత ఇష్టంగా చేపిస్తున్నారో లేదో చూస్తాను. జష్ బాబు కమ్ here, chocolate చెప్తావు కదా,
చూడండి మా cousin వాళ్ళ అబ్బాయి. సో మా కజిన్ ఆల్రెడీ తీసింది, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తుంది. చూడండి అసలు ఈ ఫ్రిడ్జ్ అంత ఫిల్అప్ అయిపోయి ఉందో, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ సంబంధించినవన్నీ ఉంచింది. వీడు అప్పుడే గోలెట్టేస్తున్నాడు వీడు కూడానా. అయిపోయిందా? ఓకే, మనం ఫ్రిడ్జ్లో పెట్టేసాం. టూ అవర్స్ అవుతుంది, దాన్ని ఓపెన్ చేసి చూద్దాం ఎలాగుందో రిజల్ట్ అదని. టేస్ట్ చేస్తున్నాడు, వాళ్ళ అమ్మ చేసింది. ఎక్స్ప్రెషన్స్ చూడండి, సూపర్ అంట. జషు ఎలాగుంది జషు అమ్మ చేసింది? సూపరా? ఓకే, చాలా బాగుందంట. చూడండి వాళ్ళిద్దరు action. I love you, thank you కూడా చెప్తున్నాడు.
నీకు నచ్చిందా?
జషు హాయ్ చెప్పు.
హాయ్ ఎవ్రీవన్, నీకు నచ్చిందా?
హాయ్.
ఎలా ఉంది?
బాగుంది, సూపర్.
ఎంత బాగుంది? అవునా?
అవునా? ఓకే, చూసారు కదండి, ఇలాంటి ఎన్నో రెసిపీస్ మా కజిన్కి తెలుసు. మీకు ఏమైనా రెసిపీ ఏమైనా రెసిపీస్ లాంటివి కావాలన్నా సజెస్ట్ చేయాలన్నా కమెంట్ చేయండి. సో మా కజిన్ అనేది మీకు ఆల్రెడీ చేసి పెడుతూ ఉంటుంది. ఓకే, బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఒక లైక్ ముఖ్యం బిగులు.